విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ను వెంటనే చెల్లించకపోతే విద్యార్థులతో కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా నిర్వహిస్తామని బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు తెలిపారు.
ఫార్మసీ, పీజీ, డిగ్రీ కోర్సుల్లో చదివే విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ను వెంటనే చెల్లించాలని, లేని యెడల ఇరవై నాలుగవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులందరూ కలిసి ఆర్డీఓ, కలెక్టర్ ఆఫీసు ఎదుట ధర్నాను నిర్వహించి మెమోరాండంలను అందజేయాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు, పార్లమెంట్ సభ్యుడు విద్యార్థులకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా విద్యానగర్లోని బీసీ భవన్లో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులకు ఫీజులు చెల్లించకుండా ప్రభుత్వం చెలగాటమాడుతుందని ధ్వజమెత్తారు. గతంలో మాజీ ముఖ్యమంత్రి విద్యార్థులకు జీవో నంబర్ పద్దెనిమిది పదిహేను ప్రకారం ఫీజులను చెల్లించాలని గుర్తు చేశారు. తెలంగాణను సాధించుకున్న తర్వాత సగం ఫీజులను చెల్లించి చేతులు ఎత్తివేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ రాకపోవడం వల్ల చదువులు మానుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
బీసీ విద్యార్థుల ఐక్యత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి రామకృష్ణ గారి నాయకత్వం, రామకృష్ణ గారి నాయకత్వం. పార్లమెంట్లో
విద్యార్థుల పూర్తి ఫీజులు
పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే మంజూరు చేయాలి. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే
మంజూరు చేయాలి.
పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే.
విద్యార్థులు కాలేజ్ కోర్సు చదివే బీసీ
సార్ కొంచెం బ్యాక్ సార్, ఫోన్ బ్యాక్ సార్, కొంచెం బ్యాక్ సార్, వెనక్కి సార్.
విద్యార్థులు బీసీ విద్యార్థులు పూర్తి ఫీజులు
పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే మంజూరు చేయాలి. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే వెంటనే
స్కాలర్షిప్లు ఐదు వేల ఐదు నుంచి ఇరవై వేల రూపాయలకు వెంటనే స్కాలర్షిప్
డిగ్రీ కోర్సులు చదివే విద్యార్థుల యొక్క పూర్తి ఫీజులు చెల్లించాలని, అదేవిధంగా గత మూడు సంవత్సరాలుగా పేరుకుపోయినటువంటి ఫీజుల బకాయిలను మాఫీ వెంటనే రిలీజ్ చేయాలని, విడుదల చేయాలని, అదేవిధంగా ఐదు వందల కొత్త బీసీ గురుకుల పాఠశాలలు మంజూరు చేయాలని, ఈ నెల ఇరవై నాలుగున రాష్ట్ర వ్యాప్తంగా కాలేజీ విద్యార్థులు తరగతులు బహిష్కరించి మొత్తం పెద్ద ఎత్తున కలెక్టరేట్లు, ఆర్డీఓ ఆఫీసులు, ఎంఆర్ఓ ఆఫీసులు ముట్టడి చేయాలని చెప్పి పిలుపునిస్తున్నా. ర్యాలీలు జరిపి, ప్రదర్శన జరిపి ఆ సంబంధిత అధికారులకు మెమోరాండం ఇవ్వాలి. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు మొత్తం కాలేజీ కోర్సులు చదివే ప్రతి విద్యార్థి ఫీజులను ప్రభుత్వమే engineering, M B A, M C A, medicine, pharmacy, అదేవిధంగా పీజీ కోర్సులు, డిగ్రీ కోర్సులు, ఇంటర్ కోర్సులు పది రూపాయలు కూడా ఫీజు తీసుకోకుండా విద్యార్థుల దగ్గర మొత్తం ఫీజులు ప్రభుత్వమే కట్టే విధంగా జీవో జారీ చేసింది. G O number eighteen, G O number fifty. ఆ తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత ఫీజులు సగమే ఇస్తున్నారు, మిగతా సగం ఫీజులు ఇవ్వడం లేదు. దీంతో విద్యార్థులు చదవలేకపోతున్నారు, ఫీజులు కట్టలేక ఇంజనీరింగ్లో, ఐఐటీలో, ఐఐఎంలో అన్నిట్లో మంచి మంచి కోర్సులు ఫీజులు వస్తే కట్టలేక పిల్లలు చదువు మానుకుంటారు.